తెలంగాణ భువనగిరి జిల్లా, వరంగల్, యాదాద్రి తర్వాత ఇంకేదో ఉంది. కరీంనగర్ జ్యోతి మేడం, కరీంనగర్ జిల్లా. అయ్యా మురళి గారు రండి. యాదాద్రి భువనగిరి గణేష్ గారు అధ్యక్ష, ఇంకా కుర్చీలేమా. జ్యోతి మేడం కరీంనగర్. మా మీరంతా వెనక నిలబడండి, కొంతమంది వెనక నిలబడండి.
వరంగల్ జిల్లా పిఎస్ఎస్ఎం తరపున అందరికీ ధ్యానాభివందనాలు తెలుపుతూ, వరంగల్లో మెయిన్ ప్రాజెక్ట్ అంటే గత 2 ఇయర్స్ నుంచి తీసుకున్నది ఏదైతే ఉందో అది మీకు అంటే వేరే జిల్లా వాళ్ళు కూడా ఈ విధంగా ఫాలో అయితే బాగుంటుంది అనే ఉద్దేశం కొద్దీ నేను ఇది ప్రజెంట్ చేస్తున్నాను. వరంగల్ జిల్లాలో ఈసారి ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు 2024 to 2026 అంటే వరంగల్ జిల్లాలో ఉన్న మొత్తం విద్యార్థులకు ధ్యాన పరిచయం చేయాలి, విద్యార్థుల ద్వారా తల్లిదండ్రులకు ధ్యాన పరిచయం చేయాలి, విద్యార్థుల ద్వారా టీచర్స్కు ధ్యాన ప్రచారం చేయాలనే ఒక ప్రాజెక్టు ద్వారా ఎలా చేస్తున్నామంటే 2 వ్యాన్లు అరేంజ్ చేశాను. ఈ సంవత్సరం మాత్రం ఒకటే వ్యాన్ తిరుగుతుంది, నెక్స్ట్ టైం ఇంకో వ్యాన్ ఉంటుంది. టోటల్గా మా దగ్గర ఒక 15 మంది మన టీచర్లను దీనిలో మనం ఎలా విద్యార్థులకు ధ్యానం చెప్పాలనేది ఫస్ట్గానే ఒక స్కూల్లో ధ్యానం చెప్పేసి ఆ వీడియో రికార్డింగ్ చేసేసి అందరికీ ట్రైనింగ్ ఇచ్చాను. ఆ క్రమంగానే వాళ్ళు ధ్యానం చెప్తున్నారు. ఎలా చెప్తారంటే ఫస్ట్ వాళ్ళు ఎవరి టిఫిన్ బాక్సులు వాళ్ళు పట్టుకొని ఒక వ్యాన్లో 4, 5 టీచర్స్ బయలుదేరి మార్నింగ్ విలేజ్కి వెళ్తారు. ఏదో ఫస్ట్ ఏం చేసామంటే మండల్ వైజ్ తీసుకున్నాం. ఒక మండల్ కాగానే ఇంకో మండల్. ఇప్పుడు ఈ సంవత్సరం 8-9 మండల్స్ కంప్లీట్ చేసాం మేము. అలా ఎలా వెళ్తారంటే ఆ స్కూల్కి వెళ్ళి టీచర్ దగ్గర పర్మిషన్ తీసేసుకొని ఎంతమంది విద్యార్థులకైతే ధ్యానం చెప్తారో ఆ విద్యార్థుల నంబర్స్ రిజిస్టర్లో ఎంటర్ చేసి హెడ్ మాస్టర్తో సిగ్నేచర్ తీసుకొని ధ్యానం అయిపోయిన తర్వాత ఒక టీచర్ యొక్క ఒక 5 minutes interview తీసుకొని మళ్ళీ మేము ఏదైతే కరపత్రం అద్భుతంగా డిజైన్ చేసామో అందులో 18 పాయింట్స్ విద్యార్థులకు ఉపయోగపడే లాభాలు ఉంటాయి. ఆ లాభాలని ఒక విద్యార్థి ద్వారా మళ్ళీ వాళ్ళకు తోటి టీచర్స్ అంటే విద్యార్థులకు చెప్పిస్తూ దాన్ని కూడా రికార్డ్ చేసుకుంటాం. ఈ లోపల ఏమవుతుందంటే ఈ వ్యాన్ ఏదైతే ఉన్నదో ఆ విలేజ్లో తిరుగుతుంది మొత్తం. మన పత్రిజీ పాటలు, ధ్యానం పాటలు వేసుకొని తిరుగుతుంది. ప్రతి విద్యార్థికి ఒక కరపత్రం ఇస్తాం. ఆ కరపత్రంలో మెయిన్గా హైలైట్ చేసింది పత్రిజీ ఫోటోను హైలైట్ చేస్తాం, ఎందుకంటే పత్రిజీ వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నారన్నమాట. దాని తర్వాత పిఎంసీని హైలైట్ చేస్తాం. దాని తర్వాత వరంగల్లో ఏ ఏ సెంటర్స్ అవుతున్నాయో ఆ సెంటర్స్, ఆ ఫోన్ నెంబర్స్ హైలైట్ చేస్తాము. అది తల్లిదండ్రులకు వెళ్తుంది. తల్లిదండ్రులు ఇష్టం ఉన్న వాళ్ళు చూసుకొని మా గ్రూప్లో యాడ్ అవుతుంటారు, లేదంటే పిఎంసి ఫాలో అవుతుంటారు. ఈ విధంగా మనము ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు గ్రామాలలో మనం విస్తృతంగా ప్రచారం చేస్తూ ఈ విధంగా మనం తల్లిదండ్రులకు ధ్యానము అంటే టీచర్స్ ప్రతి స్కూల్లో మనకు తెలుసు ఒక 5 నుంచి 10 మంది టీచర్స్ ఉంటారు. అంటే టీచర్స్ అనేది ఈ వ్యవస్థకు ముఖ్యం బాగా. మళ్ళీ మా వాళ్ళు టీచర్స్ కూడా సపరేట్ క్లాస్ పెడతారు, అసలు ధ్యానం ఎందుకు అవసరము, ఎలా చేయాలనేది. అంటే టీచర్స్కు, తల్లిదండ్రులకి, టోటల్ పొలిటికల్ వాళ్ళకి అందరికీ ఈ విధంగా ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు మహా అద్భుతంగా రీచ్ అవుతుంది. ఇంకొకటి ఏం చేస్తున్నామంటే ధ్యాన విద్యార్థి ప్రాజెక్టుని హైలైట్ చేయడం కొరకు మనము సిటీ చుట్టూ ఈ సంవత్సరం ఓడింగ్ బోర్డ్స్ ఏర్పాటు చేస్తున్నాం. అంటే వెళ్ళేటప్పుడు అఫీషియల్స్ కానీ ఎవరు కానీ వెళ్తే, కలెక్టర్ కానీ రాజకీయ నాయకులు కానీ వెళ్తుంటే పత్రిజీ ఫోటో ఉంటుంది, ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రతి తల్లిదండ్రులు ఆలోచించేది మా విద్యార్థులు బాగుండాలంటే ధ్యానం చెప్పాలనేది ప్రతి వాళ్ళలో వచ్చింది. అది పిరమిడ్ సొసైటీ ఏంటంటే అద్భుతంగా నిర్వర్తిస్తుంది కాబట్టి ప్రజల్లో ఈ పిరమిడ్ సొసైటీ అనేది బాగా లోతుగా వెళ్తుంది ఈ ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు ద్వారా. ఇది విలేజ్ లెవెల్లో ఒక టీం తిరుగుతుంది. ఇక కాలేజీలు, engineering college, degree college, intermediate వచ్చేసే వరకు లాస్ట్ ఇయర్ కొంత చెప్పాము. నెక్స్ట్ దాన్ని ఇంకా ప్రాజెక్ట్గా తీసుకొని ఎలా చేస్తామంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కాలేజీలో మేము ధ్యానం చెప్పినప్పుడు అక్కడ ఎవరు సపోజ్ ఒక కాలేజీకి వెళ్తే 200 మంది విద్యార్థులు ఉన్నారనుకోండి, వాళ్ళని ఏమడుగుతామంటే మీకు ధ్యానం మీద కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీ పేర్లు ఇవ్వండి, ఫర్దర్గా మీకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్, బుక్స్ ఇవ్వడం కానీ, ఏమైనా పిరమిడ్స్ టూర్స్ చేయడం కానీ అది మా సొంత ఎక్స్పెండిచర్తో చేస్తాం కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులు పేరు ఇవ్వమని అడుగుతాం. అట్లా కొంతమంది ఇచ్చారు. దాన్ని ఏం చేస్తామంటే ధ్యాన విద్యార్థి గ్రూప్ అని ఒకటి క్రియేట్ చేస్తాం. ఆ గ్రూప్లో మంచి మంచి కొటేషన్స్, మంచి మంచి సందేశాలు వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తూ ఒక 200 మంది 300 మంది కాగానే వాళ్ళు ఏం చేస్తామంటే ఇప్పుడు ఎంఎల్ రాము గారు లాంటి వాళ్ళు, ధ్యాన విద్య రాములు ఉంటే తీసుకెళ్ళేసి, వేణుగోపాల్ రెడ్డి వాళ్ళంటే తీసుకెళ్ళేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తాం. వాళ్ళకి సపరేట్ ఉంటుంది. అట్లా మనకి ఏమవుతుందంటే పైమా డెవలప్ అవుతుంది. ఈ విధంగా మనం ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు దగ్గర తీసుకెళ్తే మనకు ప్రచారము ఈజీ. రోజు ప్రచారం మన కష్టపడి చేయాల్సిన అవసరం లేదు. ఒక ప్రాజెక్టుగా ఇప్పుడు చెప్పాను కదా 15 మంది టీచర్స్ వరకు ఉన్నారని, 15 మందిలో ఓ రోజు కొద్ది మంది వెళ్తారు, ఓ రోజు కొద్ది మంది వెళ్తారు. ఈ విధంగా మండల్ ఫై తీసుకుందాం మనం, లేదంటే అక్కడో స్కూలు ఇక్కడో స్కూల్ చెప్తే మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇది ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు, ఇది ఓడింగ్ బోర్డ్స్ ఇవన్నీ చేస్తున్నాం. రెండో అలాగే ఇప్పుడు మా కొన్ని జిల్లాలు మా ఇంకా కాలేదు, మహిబాదు, నర్సంపేట, తొర్రూరు ఇలాంటివి కూడా ఇప్పుడు టేకప్ చేస్తున్నాం. ఎలా చేస్తామంటే ఫస్ట్ మా వాళ్ళు వెళ్ళి బ్యానర్స్ కట్టేసి ఆ ఏరియా లోపల కరపత్రాలు పంచి ఒక ప్రోగ్రాం పెట్టాం. ఇదివరకు లాస్ట్ టైం పెట్టేవాళ్ళం అలాగా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. ఇది ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు. ఈ విద్యార్థి ప్రాజెక్టుని అద్భుతంగా క్లిక్ అవుతుంది, ప్రజల్లో రెస్పాన్స్ వస్తుంది, ఆఫీసర్ చూస్తుంది. నేను విజయభాస్కర్ రెడ్డి గారు అని అడిగాను, ఒక్కొక్కక్కడ మాకు ఇబ్బంది వస్తుంది, ఏమైనా హెడ్ మాస్టర్స్ ఏమంటున్నారంటే ఏమైనా పర్మిషన్ ఉందా అంటున్నారంటే, మొన్న వెళ్తే ఈ జనవరిలో సీఎం గారి దగ్గరికి వెళ్ళేసి మనం పర్మిషన్ తీసుకుందాము, మిమ్మల్ని తీసుకెళ్తా అని చెప్పి మనకు ప్రామిస్ చేసేది. ఒకవేళ సీఎం గారు కనుక మనకు ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు పర్మిషన్ 100% ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఏంటంటే మనం ఇంకా వెళ్ళొచ్చు. కాకపోతే మన విద్యార్థికి ధ్యానం చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా చెప్పాలి. మనం ఏ పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాస్ చెప్పకూడదు, ఏ మంచి విషయాలు చెప్పకూడదు. ఓన్లీ శ్వాస యొక్క శక్తి మాత్రమే చెప్తే వాడు అదే గుర్తుపెట్టుకుంటాడు. మనం 4 చెప్పామనుకో, 4 మంచియే, అవి చెప్పేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. ఓన్లీ శ్వాస ఎనర్జీ. ఈరోజు ఏం నేర్చుకున్నావు అంటే శ్వాస యొక్క శక్తి తెలుసుకున్నది మనం బయల్లో బాగా ఇంప్లిమెంట్ చేస్తామన్నమాట. ఆ విధంగా మనం దాన్ని డిజైన్ చేసాం. ఇది ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు. రెండవది పత్రిజీ చైతన్యం అనే ఒక గ్రూప్ క్రియేట్ చేసాం. ఆ గ్రూప్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు పత్రిజీ ఏదైతే మీరు ఇంకోటి చాలా గమనించండి, నిన్న కూడా చెప్దాం అనుకున్నాను. పత్రిజీ అన్నీ యాక్సెప్ట్ చేశాడు, ఎవ్వరు వచ్చినా వాళ్ళ స్థితిని యాక్సెప్ట్ చేశారు, కానీ వాళ్ళ సబ్జెక్ట్ యాక్సెప్ట్ చేయాలి. ఒక దొంగ తాళ చేతులు కనుక బాగా తీస్తే వాడు దొంగ దానిలో ఎక్స్పర్ట్ కాబట్టి ఆ దొంగను కూడా యాక్సెప్ట్ చేశాడు, అది గమనించండి. కానీ మన వాళ్ళు ఏమనుకున్నారంటే పత్రిజీ అందరిని యాక్సెప్ట్ చేశాడు అంటే గుడాకేషన్ యాక్సెప్ట్ చేశాడు, కళ మీద ధ్యానం యాక్సెప్ట్ చేశాడు, ఇన్నర్ సోల్ యాక్సెప్ట్ చేశారు, ఇన్నర్ చైల్డ్ యాక్సెప్ట్ చేశారు, రకరకాలుగా యాక్సెప్ట్ చేశారు అనేది ఉంటున్నారు. కాదు కాదు, ఇది మరీ మరీ గుర్తుంచుకోండి. నేను వరంగల్ పత్రిజీ చైతన్యం ద్వారా గ్రూప్ ద్వారా చేసేదంటే పత్రిజీ సూచించింది, పత్రిజీ నోటి ద్వారా వచ్చింది మాత్రమే మనకు లెక్క. పత్రిజీ యాక్సెప్ట్ చేసింది కాదు. పత్రిజీ ప్రతి ఒక్కరిని యాక్సెప్ట్ చేశాడు. అది నేను ఇది ప్రజల్లోకి బాగా తీసుకెళ్తున్నాను. ఈ అయిపోయిందంటే పత్రిజీ
వేరే వాళ్ళు మాట్లాడతారా? వేరే వాళ్ళు మాట్లాడతారంటే
ఒక లేదు ఒక్కనే పత్రిజీ చైతన్యం గ్రూప్ ద్వారా ఏంటంటే దీన్ని టీచర్స్ తయారు చేసే కార్యక్రమం ఉన్నది. అది ఎలా అంటే వాళ్ళకు ఒకటి పెట్టాను, ఈ గ్రూప్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఫస్ట్ మీరు పత్రిజీని బాగా అవగాహన చేసుకోవాలి, సొసైటీ సిద్ధాంతాలను అవగాహన చేసుకోవాలి, దీనికి కామన్ సెన్స్ ముఖ్యము. కాబట్టి దీనికి చేసింది ఏంటంటే ఫస్ట్ మీరు గ్రూప్లో జాయిన్ కాగానే ధ్యాన జగత్ అనే పుస్తకం తప్పనిసరిగా చదవాలి, ప్రతి నెలది పాతది కూడా చదవాలి. ధ్యాన జగత్తులో ఏంటంటే అన్ని పుస్తకాల్లో ఉన్న సారాంశం ధ్యాన జగత్తులో ఉంటుంది మనకి. కాబట్టి ప్రతి ఒక్కరు ధ్యాన జగత్ చదవాలి. ఇంకోటి పత్రిజీ ప్రబోధాలని మహాద్భుతమైన బుక్ వచ్చింది, అరే నరేంద్ర ఆసూరి ద్వారా వచ్చింది. తర్వాత ఈ మధ్యలో నిర్మలా మేడం కూడా ఒకటి ఇచ్చింది. ఆ పత్రిజీ ప్రబోధాలు కనుక మన ఇంట్లో ఉంటే ఆ ఫొటోస్ కానీ ఆ డిజైన్ కానీ పత్రిజీ మన ఇంట్లో ఉన్నట్టే ఫీల్ అవుతాము. మంచి పత్రిజీ కాన్సెప్ట్లు మొత్తం ఎంటర్ చేశారు. పత్రిజీ ప్రబోధాలు మొత్తం చదవాలి, పత్రిజీ అన్ని స్పీసెస్ వినాలి. ఈ విధంగా ఈ చేస్తూ మళ్ళీ గ్రూప్ డిస్కషన్, వారానికి ఒకసారి జూమ్ సెషన్ లోపల పత్రిజీని ఎలా అర్థం చేసుకున్నారు అనేది గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. తర్వాత ఎక్కడెక్కడైతే డౌట్స్ ఉన్నాయో ఆ డౌట్స్ క్లారిఫై చేసుకోవడం కొరకు ఒక ప్రశ్నకి నలుగురు నాలుగు విధాల సమాధానాలు ఇస్తారు. దానిలో మళ్ళొక టీం, ఇప్పుడు ఎంఎల్ రామ్ గారు కావచ్చు, ధ్యాన ఉస్మానియా రామ్ గారు కావచ్చు, అని వాణి మేడం గారు కావచ్చు, కానీ ఇట్లా మా సిద్దిపేట భీమన్న కావచ్చు, కానీ ఇట్లా ఒక 15-20 మంది పత్రిజీని బాగా అర్థం చేసుకున్న వాళ్ళను సెలెక్ట్ చేస్తున్నాం. ఈ విధంగా మనం ఒక 1 ఇయర్ కనుక పత్రిజీ చైతన్యం గ్రూప్గా కనుక పర్ఫెక్ట్ అవుతే నేను వరంగల్ నుంచెల్లే ఒక 100 మంది మంచి పిరమిడ్ మాస్టర్ను, పత్రిజీని అర్థం చేసుకున్న మాస్టర్స్ని ఇవ్వగలను. ఈ విధంగా పత్రిజీ చైతన్యం గ్రూప్ ఒకటి చేస్తున్నాం. లేకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. పత్రిజీ మనకు అత సింపుల్గా ఇచ్చాడు, శ్వాస మీద చిన్న సింగిల్ దాని మీద ఈ ప్రపంచాన్ని నిలబెట్టాడు. దాని యొక్క ఒక ఎంత అంటే ఒక శ్వాస మీద ధ్యాస అనేది అంటే సరైన ధ్యానం అనే దాని మీద అర్థం కనుక అవుతే, మనకు పత్రిజీ కనుక అర్థం అవుతే ఈ సొసైటీని మొత్తం అర్థం చేసుకొని ప్రపంచానికి ఒక అద్భుతంగా ఇచ్చేసి మనం ప్రపంచానికి పిరమిడ్ సొసైటీ ఏందో తెలియచేసేసి ఒక డిగ్నిఫైడ్గా ఉందనేది మనం తెలియగలమన్న. ఇది నా సందేశం. ఓకేనా?
Thank you Kishan Reddy గారు, వండర్ఫుల్. గట్టిగా చప్పట్లు కొడదాం వరంగల్ జిల్లాకి. అరే ధ్యానాన్ని గట్టిగా నమ్మండి, ధ్యానాన్ని నమ్మితే అన్నీ ఇస్తుంది అది. స్వ అనుభవంలోకి వచ్చేంత వరకు అవుట్ సైడ్ సోర్సు, స్వ అనుభవంలోకి వచ్చి సాధన మొదలవుతే అంతర్ప్రపంచంలోకి వెళ్తేనే ఇన్నర్ సోర్స్, that's enough.
ఒక 1 మినిట్,
అందుకే ధ్యానం మీద నమ్మకం ఉంది అంటే పత్తిగారి మీద నమ్మకం ఉన్నట్టు బాగా గుర్తుంచుకోండి.
ఇంకొక విషయం సార్, ఈసారి మనకి మన భాగ్యనగర్ ట్రస్ట్ కానీ ఈ కడ్తాల్ హైదరాబాద్ ట్రస్ట్ కానీ అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. ఎక్కడ కూడా మనకు చిన్న లోటు కనబడలేదు. కానీ ఒక లోటు ఉంది, 1,45,00,000 లోటు ఉంది. కాబట్టేసి ఎక్కడెక్కడ ఉన్న బుక్స్ అన్నీ కూడా మనం రిటర్న్ చేయాలి, మన బాధ్యత. ఇప్పుడు కనుక మనం ఈ ఫండ్స్ కనుక రేజ్ చేస్తే నెక్స్ట్ ఇంతకంటే అద్భుతంగా తెలియజేస్తారు. ఇది అనేది ఓన్లీ ట్రస్ట్ వాళ్ళ బాధ్యతే కాదు, మనందరి బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు మన అందరంగా నిర్వర్తించుకుంటున్నాం. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి, మీ డిస్టిక్ వాళ్ళు ఎక్కడెక్కడ బుక్స్ ఉన్నాయో అన్నీ సరెండర్ అయ్యని చెప్పండి. తప్పనిసరిగా మనం ఇలాగే కనుక మనం అందరం ఎంకరేజ్ చేస్తే ఒక అద్భుతమైన సృష్టించగలం మనము. Okay, thank you.
గట్టిగా చప్పట్లు కొడదాం.
అలాగే మన శక్తిస్థలికి, డార్మెటరీస్కి నేను ఈ 2 సంవత్సరాలు పనిచేద్దామని చూస్తున్నాను.
కుర్చీలేపి జ్యోతి మేడం పూల కుర్చీలేమని చెప్పు, అరుణ్ జ్యోతి మేడం వచ్చి. Thank you very much Kishan Reddy గారు. అలాగే మన యాదాద్రి భువనగిరి జిల్లా గట్టిగా చప్పట్లు కొడదాం. గణేష్ గారు మన అధ్యక్షుడు. 10 నిమిషాల్లో మీరు అందరూ మాట్లాడాలి, చూసుకొని మాట్లాడండి.
అందరికీ నమస్కారం. నా పేరు గణేష్, మాది యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి మేము వచ్చాము. మరి 2011 కంటే ముందే మీ గమ్ములు సార్ అనే గురుగారి ద్వారా నేను ధ్యానంలోకి వచ్చాము. మరి ధ్యానంతో పాటు స్వాధ్యాయము సజ్జన సాంగత్యం చేస్తూ ఉన్నాము. మరి దేహమే దేవాలయం అని మరి గురువు పత్రిజీ బ్రహ్మర్షి పత్రిజీ గారు చెప్పారు. గురుగారి యొక్క
ఎక్కడెక్కడ సెంటర్లు ఉన్నాయి చెప్పు.
మరి పిరమిడ్స్ యాదాద్రి జిల్లా యాదగిరిగుట్టలో ఒకటి, సాయినారాయణపూర్లో మరి పిరమిడ్ ఉంది, సాయినారాయణ పిరమిడ్ ఉంది. మరి భువనగిరి దగ్గరలోనే 10 కిలోమీటర్ దగ్గరలో నాగిరెడ్డిపల్లి గ్రామంలో త్రిశక్తి పిరమిడ్ ఉంది. మరి రాజాపేటలో శివదుర్గ పిరమిడ్ నిర్మాణం జరిగింది ఈ మధ్యలోనే. ఇంకో పిరమిడు శివశక్తి పిరమిడ్ వర్కుడిపల్లి మరి భీమలింగం సంఘం దగ్గర మరి నిర్మాణంలో ఉంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో దీన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనికి అందరి సహకారం కావాలని మేము కోరుకుంటున్నాం. అందరూ రావాలి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో. రాజపేటలో శివదుర్గ పిరమిడ్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. మరి దీనికి మా సహచరులు
నెక్స్ట్ ఏం చేస్తావో చెప్పు, ప్రచారం ఏం చేస్తావు?
మరి ప్రతి స్కూల్లో మేము మెడిటేషన్ చేయిస్తూ ఉన్నాము. ప్రతి మొన్న 21 డిసెంబర్ నాడు స్టార్టింగ్ మెడిటేషన్ డే నాడు అందరం బాలరాజు గారు, వెంకటేష్ గారు, మరి నేను, మెగామురళి సార్ అన్ని స్కూల్ అన్ని ఒక్కొక్క స్కూల్ తీసుకొని ఒక్కొక్క స్కూల్లో మేము మెడిటేషన్ స్టార్ట్ చేశాము. అన్ని స్కూళ్ళల్లో మెడిటేషన్ చేయిస్తూ ఉన్నాము. యాదాద్రి జిల్లానే కాకుండా పక్కపంట అన్ని గ్రామాలలో అన్ని స్కూళ్ళలో మెడిటేషన్ చేయించాలనే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్క గ్రామ ప్రతి విద్యార్థి ధ్యాన విద్యార్థి అయితే అద్భుతమైనటువంటి మరి మార్కుల ఆలోచన శక్తి పెరుగుతుంది, జ్ఞానశక్తి పెరుగుతున్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క జ్ఞానం ఎప్పుడైతే పెరుగుతుందో విశ్వ కళ్యాణం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే అందరికీ ధ్యానం చెప్పాలనే సంకల్పంతో ఉన్నాం. తప్పకుండా మేము చేసే పనులన్నీ చాలా అద్భుతంగా చేస్తాం. Thank you, thank you.
Thank you Ganesh గారు. గట్టిగా చప్పట్లు కొడదాం అధ్యక్షుల వారికి. మేఘమురళి గారు,
ధ్యానపిత బ్రహ్మర్షి పత్రిజీ మరియు ఆల్ the pyramid masters. So ఈరోజు చాలా సుదినము, ఎందుకంటే బ్రహ్మర్షి పత్రిజీ గురించి ఎప్పుడూ గుర్తించుకోవాల్సినటువంటి ఆ యొక్క క్షేత్రం ఏంటంటే యాదగిరిగుట్ట. ఎందుకంటే 26 మే 1974లో యాదగిరిగుట్టలో బ్రహ్మర్షి పత్రిజీ వివాహం జరిగింది.
కండువా
కాబట్టి ఒకసారి ఆయనకి గట్టిగా చప్పట్లు కొడదాం. ఒకసారి ఆయన వివాహోత్సవం ఎప్పుడు చేసుకొని అంటారు.
72
74 26 మే 1974లో వారి వివాహ మహోత్సవం ఉంది. అయితే వారు ఎప్పుడు కూడా వివాహ మహోత్సవం జరుపుకోలేదు, కానీ ఒకసారి మాకు అవకాశం ఇచ్చారు, అక్కడ జరిపాము. తర్వాత యాదగిరిగుట్టలో దాదాపుగా ఒక 125 గ్రామాలు మేము తిరిగి ధ్యానం నేర్పించాము. సో ఆ తర్వాత దాదాపు ఒక 5 పిరమిడ్లు అక్కడ వచ్చాయి ఇప్పటి వరకు. తర్వాత ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే అక్కడ తిరిగి కాదు, దాదాపు ఒక 60 స్కూల్స్ కూడా మేము అక్కడ ధ్యానం నేర్పించడం జరిగింది మన గణేష్ గారి ఆధ్వర్యంలో. కాబట్టి ఆ తర్వాత కూడా మంచి ప్రోత్సాహం మన దామోదర్ రెడ్డి గారు ఎవ్రీ టైం కూడా ప్రోత్సహిస్తుంటారు. కాబట్టి ఒకసారి దామోదర్ రెడ్డి గారికి కూడా గట్టిగా చప్పట్లు కొడదాం.
మా జిల్లా నాది, మా జిల్లా, అందుకే వస్తూ ఉంటాం.
నా జిల్లా, నా జిల్లా యాదాద్రి నా జిల్లా, ఆ జిల్లాలో పుట్టాడు.
ఆ జిల్లాలోనే పుట్టా.
ఒకసారి గట్టిగా దామోదర్ రెడ్డి గారికి కూడా గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, తర్వాత బాబు దామోదర్ రెడ్డి గారు, ఈ తర్వాత గణేష్ గారు, మన శ్రీరాములు గారు, ఇలా ఇక్కడ చాలామంది, శేఖర్ గారు, ఇలా చాలామంది కూడా చక్కని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఫ్యూచర్లో ఇంటింట ధ్యానము, ఎందుకంటే ప్రతి ఇల్లు కూడా ఒక వేద పాఠశాల కావాలి. కాబట్టి ఇంటింట ధ్యానము, ఇంటింట ధ్యానం చేసి వేద పాఠశాల మనం చేయగలిగితే ప్రపంచవ్యాప్తంగా యాదాద్రిని మనం తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాము. కాబట్టి లాస్ట్లో బ్రహ్మర్షి పత్రిజీ గురించి ఒక 2 లైన్లు. ధ్యానమతడి ప్రాణము, జ్ఞానమతని మార్గము, ధ్యానమతడి ప్రాణము, జ్ఞానమతని మార్గము, శ్వాస అతడి జీవము, ధ్యాస అతడి గమ్యము, అతడే మైత్రేయ బుద్ధుడు, స్థితిని మార్చిన వైద్యుడు, పత్రీజీ పత్రీజీ పత్రీజీ, అతడేలే బ్రహ్మర్షి పత్రీజీ. Thank you, ధన్యవాదాలు.
గట్టిగా చప్పట్లు కొడదాం. వెంకటేష్ గారు, రాజాపేట్.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా పాదాభివందనాలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నేను యాదాద్రి డిస్టిక్ రాజాపేట మండలము నెమ్ల గ్రామం నుంచి వచ్చాను. నేను వృత్తిరీత్యా ఆర్ఎంపీ డాక్టర్ను. నేను 2020లో మార్చ్లో లాక్డౌన్ టైంలో PMC ద్వారా నేను ధ్యానంలోకి వచ్చాను. అక్కడి నుండి నేను ప్రతిరోజు ధ్యానం చేస్తున్నాను, ధ్యాన ప్రచారం చేస్తున్నాను. రాజపేట మండలంలో కూడా పిరమిడ్ వచ్చింది, శివదుర్గ పిరమిడ్. అక్కడ ప్రతిరోజు 6 గంటల నుంచి 7 గంటల వరకు మెడిటేషన్, మళ్ళీ సజ్జన సాంగత్యము, మరి మాస్టర్లను కూడా పిలవడం జరుగుతుంది. అక్కడ మళ్ళీ స్కూలు ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు కింద ఇప్పుడు కిషన్ రెడ్డి సార్ చెప్పినట్టు విధంగానే మా మండలంలో మళ్ళీ పక్క మండలాల్లో కూడా ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ కింద ప్రతి పాఠశాలలో పోయి అక్కడ ధ్యానం నేర్పడం జరుగుతుంది. అక్కడ చాలామంది కూడా టీచర్స్ కానీ విద్యార్థులు కానీ చాలా రిసీవ్ చేసుకుంటున్నారు. మొన్న కూడా వరల్డ్ మెడిటేషన్ డే రోజు కూడా ఆడ 2 స్కూళ్ళకు, మా దగ్గరలో ఉన్న 2 స్కూళ్ళలో కూడా ధ్యానం చెప్పి ఇక్కడికి 21st రోజు ఇక్కడికి రావడం జరిగింది. అంటే ధ్యాన ప్రాజెక్ట్ అది చేస్తున్నాను నేను. మళ్ళీ పిఎంసి ద్వారా పిఎంసికి నేను అంబాసిడర్ కూడా పనిచేశాను. అంబాసిడర్ అచీవ్మెంట్ అవార్డు కూడా వచ్చింది నాకు. మళ్ళీ ఇప్పుడు నేను ధ్యానంను ప్రతిరోజు చేస్తున్నాము. ప్రతిరోజు కూడా మళ్ళీ పిరమిడ్ ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నాం.
చుట్టుపక్కల ధ్యాన ప్రచారం ఎలా జరుగుతుంది? చుట్టుపక్కల ధ్యాన ప్రచారం ఎలా జరుగుతుంది? ఒక మాట చెప్పు.
చుట్టుపక్కల ఆలేరు, భువనగిరి, రాజాపేట, పక్క విలేజ్లు కానీ పక్క మండలాలకు కానీ నేను ధ్యాన ప్రచారాన్ని మేము విస్తరిస్తున్నాము. మెగా మురళి సార్ ద్వారా కానీ, బాలరాజు సార్ ద్వారా కానీ, గణేష్ మాస్టర్లు అందరూ కూడా సహకారంతో అందరూ కూడా ధ్యాన ప్రచారం చేస్తూ పిరమిడ్లు కడుతూ పిరమిడ్లకు కూడా సహకారం చేస్తూ శాకాహార ర్యాలీలు కూడా చేస్తున్నాము. మేమందరం కూడా దీనికి సహకరించి సార్ యొక్క పిరమిడ్ జగత్, ధ్యాన జగత్ అన్నిటికీ కూడా సహకరిస్తామని మేము కోరుకుంటున్నామండి. Thank you, thank you, thank you.
Balaraj, 1 minute.
పత్రి సారుకు ధన్యవాదాలు. నేను ఈ మధ్యనే 2 సంవత్సరాల క్రితమే ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చిన తొలి నాళ్ళనే పిరమిడ్ కట్టాను.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహారాజుకి, స్వర్ణమాల పత్రిజీ మహారాజుకి, మరి పరిపత్రిజీకి, పరిమళ పత్రిజీకి నా కోటి కోటి నమస్కారాలు.
Arunajyothi madam, Karimnagar జిల్లాకు చప్పట్లు కొడదాం. ముఖ్యంగా అనౌన్స్మెంట్ దగ్గర మటుకు ఆవిడ గొంతు బ్రహ్మాండంగా చాలా క్లిస్టర్ క్లియర్గా అందరికీ ప్రతి కార్యక్రమం వివరాలు చెప్తూ వండర్ఫుల్ మేడం, వండర్ఫుల్ జాబ్. గట్టిగా చప్పట్లు కొడదాం.
ముందుగా మన అందరి ప్రియతమ గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మరియు స్వర్ణమాల అమ్మ పాదాలకి ప్రణామాలు చేస్తూ మీ అందరికీ కూడా దివ్య ప్రణామాలు. నా పేరు అరుణజ్యోతి, కరీంనగర్లో ఉంటాను. 2004లో ఈ దివ్య ప్రణాళికలోకి రావడం జరిగింది. నేను అంతపూర్వంగా గవర్నమెంట్ టీచర్గా పనిచేసి ఉన్నాను. తర్వాత నా యొక్క ప్రణాళికను తెలుసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా వేరే పని లేదు, చేసే పని ఒకటే. ఎప్పుడైతే ధ్యానం మొదలుపెట్టానో నా జీవితానికంటూ ఒక పరమార్థం మనందరికీ, not only my self, ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క స్థితి కూడా అదే. మన జీవితానికంటూ ఒక చక్కటి లక్ష్యాన్ని చూపించారు, దాని మీదే కాన్సన్ట్రేషన్. కరీంనగర్లో వచ్చే ప్రతి పిరమిడ్ మాస్టర్ పిఎస్ఎస్ఎం అంటే ఎంటైర్గా ఏంటి అనేది తెలుసుకుని మరి వారు చక్కగా చక్కటి యోగీశ్వరులుగా తీర్చిదిద్దబడే వారికి కూడా వదిలిపెట్టేది ఉండదు. 18 ఆదర్శ సూత్రాలు తూచా తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా పాటిస్తారు. ముఖ్యంగా మనం జిల్లా ఇన్ఛార్జెస్గా ఉన్నప్పుడు ముఖ్యంగా సీనియర్ మాస్టర్స్ అందరూ కూడా ఇప్పుడు వచ్చే కొత్త వాళ్ళకి మనం మార్గదర్శకంగా ఉండాలి. నోటితో చెప్పేది ఏమీ ఉండదు. 18 ఆదర్శ సూత్రాలు, సార్ ఇచ్చిన జ్ఞాన నవరత్నాలు, నవధర్మాలు, ఇవి మనం దృష్టిలో పెట్టుకు మనం ప్రయాణం చెయ్యాలి. సో మేం చేస్తున్న ప్రచారము గ్రామాల్లో, స్కూల్స్, కాలేజెస్, అలాగే నెలకొకసారి ట్రెక్కింగ్ అంటే మా వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్. పిఎస్ఎస్ఎం అనేది టీం వర్క్ సార్ మనకి నేర్పించారు. శరీరంలో ప్రతి భాగము అవసరమే అన్నట్లుగా పిఎస్ఎస్ఎంలో ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క పాత్ర ఉంటుంది. అట్లానే కరీంనగర్లో చక్కటి ఐకమత్యానికి మారుపేరు. ఏ పనైనా చాలా అద్భుతంగా కలిసిమెలిసి పనిచేస్తారు. మనం చేయవలసింది ఒకటే రిక్వెస్ట్ ఏంటి అంటే, సార్ ఇచ్చిన 18 ఆదర్శ సూత్రాలు, ముఖ్యంగా వెల్లుల్లి ఆహార విహారాల విషయాల్లో వెల్లుల్లి అనేది ఎక్కడ కూడా ఎవరు పాటించట్లేదు. అది చాలా చాలా అవసరము. ఎందుకంటే మనము చేసిన సాధన వెళ్ళిపోతుంది. చిల్లుబడ్డ కుండలో ఎన్నటికీ నీళ్లు నిండవు. కావున దయచేసి సార్ చెప్పిన ప్రతి వాక్యము తూచా తప్పకుండా పాటించగలరని కోరుతున్నాను. ధన్యవాదాలు.
జిల్లా సమాచారం, జిల్లా సమాచారం మేడం.
చెప్పే కదా సార్,
ఇక్కడ పిరమిడ్లు ఉన్నాయి, ఆశ్రమాలు ఏమున్నాయి? నువ్వు కూర్చోయ్యా, నువ్వు కూర్చో, వెనక్కిరా.
ఇక్కడ 6 పిరమిడ్లు ఉన్నాయి. ప్రతి పిరమిడ్లో కూడా పౌర్ణమి ధ్యానం ఎవరికి వారే చేసుకుంటూ ఉంటారు.
చొప్పదండిలో ఏముంది, ఎక్కడ ఏముంది చెప్పండి.
కరీంనగర్ జిల్లాకి దగ్గరలో 15 నిమిషాల డిస్టెన్స్లో చొప్పదండి అనే గ్రామం ఉంది. అక్కడ ఒక అద్భుతమైన మాస్టర్, ఆయన ఒక రైతు, కేవలం ఓషో బుక్ చదివి ధ్యానంలోకి రావటం జరిగింది. తన పేరు తిరుపతి. చూడండి, మనం బీటెక్ చదివితేనే ఇంజనీర్ అవుతాం కదా.
ఇక్కడ తిరుపతి వచ్చిందా?
ఆ బాబు ధ్యానం బాగా చేసి పిరమిడ్స్ని ఎలా నిర్మించాలనేది తనంతట తాను తెలుసుకుని సుమారు 100 పిరమిడ్స్ వరకు సరౌండింగ్స్ అన్నీ కట్టి ఉన్నాడు. తన గ్రామం అంతా కూడా చొప్పదండి మొత్తం ధ్యాన గ్రామం చేయాలి, నువ్వు జగద్గురు అని సార్ అతనికి కితాబు ఇవ్వటం జరిగింది. మరి అక్కడ ఉన్న టీం అంతా కూడా యువతి యువకులే. ప్రతి కుటుంబం కూడా ధ్యాన కుటుంబంగా ఉంది అక్కడ. సో ఆ పిల్లలంతా కూడా ఇక్కడ వచ్చి వర్క్ చేస్తారు. సేవా దళ్కి ప్రెసిడెంట్గా కూడా ఆ బాబు ఉన్నాడు. చదువుతో నిమిత్తం లేదు, that is the power of meditation అనేది గమనించండి. వాళ్ళంతా వచ్చి వెళ్ళారు కాబట్టి వాళ్ళంతా ఇక్కడ కనిపించట్లేదు. కరీంనగర్ టీం ఒక్కసారి చేతులు ఎత్తండి ఇక్కడ ఉన్నవాళ్ళు.
పైమా ప్రెసిడెంట్గా ప్రవీణ్ ఉన్నారు ఇక్కడ. చొప్పదండి మాస్టర్స్ వీళ్ళిద్దరు కూడా ప్రతి ఒక్కళ్ళు పిరమిడ్ కట్టారండి. చొప్పదండి అనే గ్రామంలో ప్రతి ఇంట్లో కూడా పిరమిడ్ ఉంది. ఇప్పుడు విచిత్రం ఏంటంటే పల్లెల్లో పిరమిడ్స్ వస్తున్నాయి. ఏదో ఉందంట మహత్యము, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు కడుతున్నారు. ముఖ్యంగా తెలంగాణలో ప్రాబ్లం ఏంటంటే మాంసం తినకూడదని ముందు చెప్తే ఎవరు రారు. ధ్యానంలో 41 డేస్ వాళ్ళకి దీక్ష పెడతాము. 41 డేస్లో వాళ్ళ కణాలు మారిపోతాయి. సో అప్పుడు వాళ్ళంతటి వాళ్ళే తెలుసుకుంటారు. కావున తెలంగాణలో మనము ముందు నాన్ వెజ్ గురించి చెప్పొద్దు. సో మేము టార్గెట్ పెట్టుకుంది ఏంటి అంటే నెలకి ఒక ట్రెక్కింగ్ కంపల్సరీ, ఒక దేవాలయం కంపల్సరీ, వెళ్ళి మెడిటేషన్ చెప్పాలి అనేది. తర్వాత ఒక్కొక్క వార్డ్, అక్కడ కార్పొరేషన్ ఉంది కాబట్టి వార్డ్ వైజ్గా మేము టార్గెట్ పెట్టుకున్నాము. అలాగే ఒక గ్రామము అలాగే నడుస్తూ ఉంది. Thank you very much.
Okay Praveen, 1 minute, 1 minute.
ముందుగా అందరికీ నమస్కారాలు. కరీంనగర్ టీం మెయిన్గా ఏంటంటే కరీంనగర్లో చొప్పదండి గ్రామం బాగా, ఆ గ్రామం అంతా చాలా పిరమిడ్స్ ఉన్నాయి. ఆ మాస్టర్కి చాలా thanks చెప్పాలి. చొప్పదండి గ్రామంలో చాలా పిరమిడ్ పార్టీ ప్రచారం కూడా విస్తృతంగా జరిగింది లాస్ట్ ఎన్నికల్లో. అలాగే అందరూ కరీంనగర్ పిరమిడ్ మాస్టర్స్ కూడా అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ఇంకా యాక్టివ్గా డైలీ వర్క్ చేయాలని కోరుతున్నాను. Thank you masters.
Okay Sridevi అక్క, 1 మినిట్.
అందరికీ ఆత్మ ప్రణామాలు. పత్రి సార్కు ముఖ్యంగా. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగమన జీవనం, పత్రిజీ ఆశయాల కంకితం, అతని మార్గంలో మనం పయనిద్దాం. గలగల పారే ఆశల ఏరు నిలిచిందా ఏనాడు ఒక క్షణమైనా, మిలమిల మెరిసే ఓ అగ్నికణం మిగిలిందా తన కోసం ఏనాడైనా. తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం, తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం. జనని జన్మ కారణం పత్రీజీ కంకితం, జనని జన్మ కారణం ధ్యానానికి అంకితం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగమన జీవనం ధ్యానానికి అంకితం. అందరం పత్రిసార్ మార్గంలోనే నడుస్తున్నాం, నడుద్దాం. నేను గత 30 సంవత్సరాల నుంచి విద్యార్థి ప్రాజెక్టు చేస్తూనే ఉన్నాను. చివరి శ్వాస వరకు శ్వాస మీద ధ్యాస అనేటువంటి కాన్సెప్ట్తోనే పయనిస్తాను. నా జీవితం మొత్తం ధ్యానానికే అంకితం. Thank you so much.
గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you madam, thank you. గట్టిగా చప్పట్లు కొడదాం తెలంగాణలో ఉన్న ఈ జిల్లా మాస్టర్స్ అందరికీ. Thank you. అరే అటు చూడండి, గ్రూప్ ఫోటో అన్నాక మీరు మాట్లాడారు.
బుద్ధం శరణం గచ్ఛామి.